Welcome to my channel Lankal model Shiva. Nandyal జిల్లా పగిడ్యాల మండలం పగిడ్యాల గ్రామంలో సీతారాముల కళ్యాణం శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి బండలాడు పోటీలు అయితే నిర్వహించారు. న్యూ కేటగిరీ విభాగం మనకైతే ఒక జత అందుబాటులో ఉంది. యజమాని అన్న, మీ పేరు?
కోరల సుధాకర్ గౌడ్.
సుధాకర్ రెడ్డి. ఇదే ఊరు?
పగిడ్యాల గ్రామం, పగిడ్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఇవి న్యూ కేటగిరీలో ఎన్ని పందాలు ఆడాయి దాదాపు?
18 పందాలు ఆడినాయి.
18 ఆడాయి. ఎన్ని ప్లేసెస్ వచ్చాయి?
16 పందాలు ప్లేసులు ఉన్నాయి.
ప్లేస్ ఉన్నాయి. అంటే ఫస్ట్,
సెకండ్, థర్డ్. థర్డ్ ఒక ఐదు పందాలు వచ్చినాయి. రెండు సార్లు సెకండ్లో ఉన్నాయి. ఒక నాలుగైదు పందాలు ఫోర్త్, ఫిఫ్త్లో ఉన్నాయి.
ఇవి సో మీ పశుపోషణ ఎప్పుడు ప్రారంభించారు?
అవునా?
పశు పోషణ ఎప్పుడు ప్రారంభించారు?
నేను 2016.
16 ప్రారంభించారు.
2016. 2016 నుంచి మాకు
ఇవి ఎన్ని పళ్ళ నుంచి మీ దగ్గర ఉన్నవి, లేకుంటే ఏమైనా కొన్నారా?
లేదు, నేను దీన్ని 15,60,000కు రామతీర్థం పుల్లయ్య దగ్గర నుంచి దీన్ని తీసుకున్నాను.
15 లక్షలు కొనుగోలు చేశారు.
15,60,000కు దీని ఒకదాన్ని.
ఇది మీ దగ్గరకు వచ్చాక ఎన్ని పందాలు ఆడింది?
20 పందాలు ఆడింటది. ఇది వేరే ఇంకో జత. దీని జతలో అది ఆరో ఎద్దు ఇప్పుడు.
దీని జత ఫస్ట్ ఆడింది?
ఆయన రామతీర్థం పుల్లయ్య కాడనే తీసుకుంది జత. అది ఆయన, అది కూడా ఆయన ఎద్దు. అది వచ్చేసి రాయవరం రామచంద్ర తారీఖు రాయవరం రామచంద్ర దగ్గర పట్టుకున్నాను.
రాయవరం అంటే లింగాల మండలం, నాగర్కర్నూలు జిల్లా.
ఇది వచ్చిన తర్వాత ఈ జత జత 18 పందాలు ఆడినాయి. ఏయ్.
అన్న, వాళ్ళకి క్యాన్సిల్ అయినా మనకేం ఇబ్బంది లేదు. భగవంతుడే చూస్తాడని నేను అనుకునే ఉన్నాను.
రాని మే బంధు.